అందరికీ నమస్కారం. రైతు సోదరులకు, raitunestham వీక్షకులకు స్వాగతం. నేను హనుమంత్. ఈరోజు పురాతన వరి వంగడాల గురించి మీకు తెలియచేయడానికి ఆంధ్రప్రదేశ్ విజయనగరం జిల్లా పూసపాటిరేగ మండలం గోవిందపురంకి రావడం జరిగింది. ఇక్కడ గత తొమ్మిది సంవత్సరాలుగా ప్రకృతి వ్యవసాయ విధానంలో పురాతన వరి రకాలని పండిస్తూ ఆ పంటని ప్రజలకు అందిస్తూ వారి ఆరోగ్యం మెరుగుపడటానికి దోహదపడుతున్న Ananta Babu గారిని కలిసి వారి పంట విధానాలను, సాగు పద్ధతులను అడిగి తెలుసుకుందాం. నమస్తే Ananta Babu గారు.
నమస్తే అండి.
మీరు అంటే ఈ ప్రకృతి వ్యవసాయం మొదలుపెట్టి ఎన్ని సంవత్సరాలు అవుతుంది? అంటే మొదలుపెట్టే ముందు అంటే మీరు ఏం చేసేవాళ్ళు గతంలో?
నేను నేను అనంతకుమార్ అండి. నేను ఢిల్లీలో సాఫ్ట్వేర్ ఉద్యోగిగా పనిచేసేవాడిని. అక్కడ పొల్యూషన్ కారణంగా లేకపోతే జనాలు కూడా చాలా పొల్యూటెడ్గా ఉండేవారు.
వాళ్ళ లైఫ్ స్టైల్
లైఫ్ స్టైల్స్ ఇవన్నీ కూడా అంటే ఆహార రీత్యా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేసేవారు. ఓ పక్క ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ కూడా అక్కడున్న అంటే పొల్యూటెడ్ ఆహారం అంతా తీసుకోవడం, చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయడం, ఇవన్నీ చూసి ఇది కాదు మన జీవితం, మనం రైతే మనకి బ్యాక్ బోన్ అని చెప్తూ ఉంటారు. దాని అదేంటో చూద్దాం, మనం ఆహారం మంచి ఆహారం మనం ఇవ్వగలగాలి ప్రజలకన్నీ ఉద్దేశంతో మొత్తం ఆ ఉద్యోగానికి రాజీనామా చేసి నేను వ్యవసాయంలోకి దిగడం జరిగింది.
అంటే ఎన్ని ఇయర్స్ మీరు సాఫ్ట్వేర్ ఉద్యోగిగా ఉన్నారు? అంటే
నేను దాదాపు పదిహేను సంవత్సరాలు సాఫ్ట్వేర్ ఉద్యోగిగా పనిచేశానండి. ఢిల్లీలో పది పది సంవత్సరాలు చేశాను, హైదరాబాద్లో ఒక ఐదు సంవత్సరాలు వర్క్ వర్క్ చేశాను. ఆ తర్వాత
ప్రకృతి వ్యవసాయం ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు? ఎప్పటి నుంచి చేస్తున్నారు?
పది సంవత్సరాల నుంచి ప్రకృతి వ్యవసాయంలో ఉన్నాను.
అంటే మీరు మొదలు పెట్టడంతోనే
నేను నాకు ఫస్ట్ మొట్టమొదటి ఇక్కడికి వచ్చేసరికి నాకు ఏ రకమైన అసిస్టెన్స్ లేదు, ప్రకృతి వ్యవసాయం విధానాలు అవి నాకు తెలియవు. నా మటుకు నేనే అసలు ఏమి గడ్డి వచ్చినా ఏమొచ్చినా సరే ఏ నేను మామూలుగా సీడ్ వేసేసి అది క్రాప్ డెవలప్ చేద్దామని ఆలోచనతో వచ్చాను. ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు జెడ్పిఎన్ఎఫ్ ఫార్మర్గా అంటే రామారావు గారు అని ఒక ఆయన పరిచయం అయ్యారు. అంటే ఒక సంవత్సరం వ్యవసాయం అయి అయిపోయిన తర్వాత రెండో సంవత్సరం వ్యవసాయానికి ఆయన పరిచయం అయ్యారు. అక్కడి నుంచి కూడా ఆయన కొన్ని విధానాలు చెప్పడం, అది నేను ఫాలో అవటం, గ్రాడ్యువల్గా మొట్టమొదటిసారి నాకు చాలా దిగుబడి ఎనిమిది ఎనిమిది బస్తాలు వచ్చిందండి ఐదు ఎకరాలకి వరి. ఆ తర్వాత దాన్ని గ్రాడ్యువల్గా డెవలప్ చేసుకుంటూ ఈరోజు ఎనభై బస్తాల దాకా నేను ఐదు ఎకరాల మీద ఎనభై బస్తాల దాకా నేను చేయగలుగుతున్నాను.
అంటే ఐదు ఎకరాల మీద ఆల్రెడీ అంటే వ్యవసాయం చేసేవాళ్ళు వదిలేసి వెళ్ళే వాళ్ళని చూసాం. కానీ అంటే మీరు అంటే ఒక మంచి ఈ లగ్జరీ లైఫ్ లీడ్ చేస్తా ఈ వ్యవసాయంలోకి రావాలని అంటే అప్పుడు ఎలా సాహసం చేయగలిగారు?
నాకు బేసిక్గా ముందు నుంచి వ్యవసాయ ల్యాండ్స్ అన్నీ కూడా ఉన్నాయండి. దాంతో నేను కొబ్బరి తోట అది ఉంది నాకు. కానీ నేనేంటంటే ప్రజలకి ఏదో ఒకటి మనం మన సైడ్ నుంచి మనం ఆరోగ్యం, ఈరోజు అందరూ కోరుకునేది ఆరోగ్యం. మనకి హాస్పిటల్స్ అవి చూస్తుంటే కిక్కిరిసిపోయి విపరీతమైన జనంతో ఉంటున్నాయి. అంటే ఏంటంటే అనారోగ్యం కారణంగా ఎన్నో చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు. దీని మనం ముఖ్యంగా మనం తీసుకునే ఆహారం రైస్. సో ఈ రైస్లో మనం బేసిక్గా మార్పు చేస్తే అది కనీసం మన పరిధిలో ఒక కానీ కొంతమంది కన్నా మనం చేయగలుగుతామని చెప్పి ఉద్దేశంతో ఏదో ఒకటి మనం సొసైటీకి మనం ఏదో ఒకటి ఇచ్చిన వాళ్ళం అవుతామనే ఉద్దేశంతో ఇది టేకప్ చేయడం జరిగింది.
మరి అంటే మీ కుటుంబ సభ్యుల నుంచి ఎలాంటి అభిప్రాయం వచ్చింది అంటే మీరు ఇట్లాంటి నిర్ణయం తీసుకున్నప్పుడు?
వ్యవసాయం పడదు మనకి అంటే మనకి డబ్బులు అయితే మనకి సరిగ్గా రావు దాని మీద, లేకపోతే ఈ ప్రకృతి వ్యవసాయం అయితే అసలు మనకి దిగుబడి రాదు, ఎందుకు దీంట్లో రిస్క్ చేయడం అని చెప్పి అన్నారు. కానీ నేనైతే మాత్రం పట్టు వదలకుండా అదే దాని మీద చేసుకుంటూ వెళ్తున్నాను.
మీకు అంటే అంత ముందర నాలెడ్జ్ ఏమైనా ఉందా? బేసిక్ నాలెడ్జ్
వ్యవసాయం మీద అసలు జీరో నాలెడ్జ్ అండి, ఏం లేదు అసలు. అంటే కొబ్బరి తోట అది ఉంది, అది నీరు కడితే ఏదో ఎరువేస్తే సరిపోతుంది, పెద్దగా మనం చేయాల్సింది ఏం లేదు.
అది అలా వస్తూ ఉంటుంది.
బాగానే మైండ్ సెట్ నుంచి పూర్తిగా అసలు ఎరువు అనేది మనం వాడకూడదు, భూమిని భూమాత మనల్ని భరిస్తున్న భూమికి ఏ రకమైన హాని చేయకూడదు. అంటే కెమికల్ ఇప్పుడు ప్రజెంట్ సినారియోలో మొత్తం వ్యవసాయ భూములన్నీ కూడా ఒక కెమికల్ తోటి ఒక లేయర్ ఫామ్ అయిపోయింది. వామ్స్ అనేవి అసలు లేకుండా ఈ భూమి అంతా కూడా కెమికలైజ్ అయిపోయిందండి. దాన్ని ఎలా అయినా సరే కనీసం మనం ఉన్న పరిధిలో అయినా సరే కొంతమందికి ఒక కనీసం ఒక పాయింట్ ఫైవ్ పర్సెంట్ ఎంతో కొంతమందికి మనం చేయగలుగుతాము, హెల్ప్ చేయగలుగుతాము, వాళ్ళ ఆరోగ్యాలు బాగు చేయగలుగుతాము అని ఆశపడుతున్నాను.
మరి మీరు దాని గురించి అంటే వరి వ్యవసాయం మొదలుపెట్టా ఉన్నారు. ఈ వరిని అంటే ఎంత విస్తీర్ణంలో సాగు చేస్తున్నారు?
ఐదు ఎకరాల విస్తీర్ణంలో సాగు చేస్తున్నాను.
ఆహా. అంటే వరిలో అంటే ఏ వెరైటీస్ మీరు వేస్తున్నారు?
ఇప్పుడు మనకి బయట దొరికే వెరైటీస్ సాంబా మసూర్ కానీ, సోనా మసూర్ కానీ, ఇలాంటి మసూర్ రకాలు, లేకపోతే నెల్లూరు సోనా, ఇలాంటి రకాలన్నిటి వల్ల సగం మనకి డ్యామేజ్ అండి. ముఖ్యంగా ఏం ఏం జరుగుతుందంటే వరి వరి పంట నేను తెలుసుకున్నది ఇన్నాళ్ళు నేను గ్రహించింది ఏంటంటే కనీసం నూట యాభై రోజులు పంట లేకపోతే అంటే ఫుల్ మెచ్యూర్డ్ బేబీ కాదు. అంటే మీకు ఒక ఒక చిన్న మన బేబీని తీసుకుంటే మనం పరిపూర్ణమైన బే మనకి బేబీ పుట్టాలి అంటే కనీసం తొమ్మిది నెలలు దాటాలి.
పరిపూర్ణమైంది కాదు.
అలాగే వరి చేనులోని నూట యాభై రోజులు పంట దాటాలి. నూట యాభై ఇప్పుడు మనకి ఏడో నెల ఆరో నెలలో ఎవరైనా జన్మించారంటే అది అంగవైకల్యాలు, లోపాలతోటి, లేకపోతే మెచ్యూరిటీ, మైండ్ మెచ్యూరిటీ కూడా తగ్గు లోపం ఉండడం ఇలాంటివి జరుగుతుంటాయి. సేమ్ మనకి ఇది ఇక్కడ కూడా మనం కంపేర్ చేసుకుంటే రైసు నూట యాభై రోజులు దాటి ఉండాల్సిన రైస్ని మనం తొంభై రోజులు వంద రోజుల్లో మనం తీసేస్తున్నాం. దానివల్ల ఏమవుతుందంటే అది పోషకాహారాల విలువలు అవన్నీ తగ్గిపోతున్నాయి దాంట్లో. ఇప్పుడు నేను చేసేదంతా కూడా పూర్వీకులు అంతరించిపోయిన పంటలన్నీ, విత్తనాలన్నీ కూడా నేను సేకరించి ఆ పంటలు వేస్తే ఏంటంటే నూట యాభై రోజులు నూట అరవై నూట ఎనభై రోజుల వరకు పంట కాలం ఉంటుంది. అయినా కూడా అది పూర్తిగా మనకి పోషకాహారాలు అందిస్తూ హండ్రెడ్ పర్సెంట్ ఆరోగ్యం. అంటే కొన్ని కొన్ని రకాలు ఉన్నాయండి. ఇప్పుడు నవారా అని నేను పండించే ఎర్ర బియ్యం ఉంటాయి, అలాగే బ్లాక్ రైస్, కాలాబట్ట అని, ఈ వెరైటీస్ ఏంటంటే మనకి పూర్తిగా మోకాళ్ళ నొప్పులు కానీ, ఇప్పుడు క్యాన్సర్ పేషెంట్స్ చాలా ఎక్కువైపోతున్నారు. క్యాన్సర్కి కాల కాలాబట్ట అనే రైస్ చాలా బాగా ఉపయోగపడుతుంది. అంటే ఒక సెకండ్ స్టేజ్, ఫస్ట్ సెకండ్ స్టేజెస్లో ఉన్న క్యాన్సర్ పేషెంట్లకు కూడా పూర్తిగా నిర్మూలన చేయడానికి కూడా అవకాశం ఉంది. అంటే వాళ్ళు మనం చెప్పిన ఇమ్యూనిటీ సిస్టమ్ని బాగా డెవలప్ చేస్తే, అంటే రోగనిరోధక శక్తి తగ్గించడం ఒకటే కాదండి, మెడిసిన్లో కూడా పనిచేస్తుంది.
అంటే వాళ్ళ ఇమ్యూన్ సిస్టమ్ని డెవలప్ చేయడానికి.
ఇప్పుడు నవారా అనే రైస్ ఉందంటే రెడ్ రైస్, అది ఆయుర్వేదిక్ మెడిసిన్స్, కేరళ ఆయుర్వేదిక్ మెడిసిన్స్లోనే ఆ రైస్ వాడుతున్నారు. అది మందుల్లోనే అలా వాడుతుంటే మనం డైరెక్ట్గా కన్జ్యూమ్ చేస్తే అది ఇంకా ఈ మధ్యకాలంలో ఒక రీసెర్చ్లో నవారా రైస్ వల్ల తెలిసింది ఏంటంటే ప్రతి బేబీ కూడా అంటే కన్సీవ్ అయిన మదరు ఆ రైస్ కన్జ్యూమ్ చేస్తుంటే త్రీ అండ్ హాఫ్ కేజీస్ తక్కువ పుట్టట్లేదండి, అది నార్మల్ డెలివరీ.
ఆహా,
సో ఇలాంటి అడ్వాంటేజెస్ అన్ని రైస్లోనే మనం చూడగలుగుతున్నాం. అన్ని అంటే ఇప్పుడు కనీసం పూర్వీకులు పండించిన ఐదు లక్షల రకాల రైస్ అండి. ఒక్కొక్క అవయవ సమస్యలకి కూడా ఒక్కొక్క రకమైన రైస్ ఉంది, కానీ ఈ రోజు అంతరించిపోయి ఐదు వేలు కూడా లేవు. సో అలాంటి రైసెస్ మనం కన్జ్యూమ్ చేస్తే
అంటే ఔషధ విలువలతో కూడిన ఈ యొక్క ఈ వాల్యూస్ని, అంటే ఈ పురాతన వరి రకాల యొక్క గొప్పతనాన్ని దీని గురించి ఏ విధంగా స్టడీ చేశారు మీరు?
నేను చాలా అంటే కొంత నాకు విజయరామ్ గారు వాళ్ళ సేవ్ ఫౌండేషన్ వాళ్ళ దగ్గర నుంచి కొంత ఇన్ఫర్మేషన్ ఉందండి. అంతకుముందు నేను కొంత రీసెర్చ్ చేస్తున్నాను గూగుల్ అట్లో కొన్ని కొన్ని రైస్ వెరైటీస్ నేను తెలుసుకున్నప్పుడు దాన్ని పోషక విలువలు ఎలా ఉన్నాయి ఏంటి ఇలాంటి కొన్ని రీసెర్చెస్ వాళ్ళ వీళ్ళ గైడెన్స్ తీసుకొని నేను కొంతమందికి ఇచ్చి వాళ్ళ దాని ఫీడ్బ్యాక్స్ అవి కలెక్ట్ చేసుకొని సో
అంటే ప్రాక్టికల్గా కూడా మీరు అంటే ఓన్లీ రీసెర్చే కాకుండా ప్రాక్టికల్గా వాళ్ళ ఫీడ్బ్యాక్స్ కూడా చూశారు.
ప్రాక్టికల్గా కూడా చూసాను చూశాను.
ఓకే.
మొన్న విజయనగరం లాయర్ గారు ఒక ఆయన పట్టుకెళ్ళారండి, కుంకుమసాల్ అనే రైసు.
ఆహా.
కుంకుమసాల్ అనే రైసు స్పెషల్ హార్ట్ స్పెషలిస్ట్ అనమాట అండి. అంటే రక్త ప్రసరణ తర్వాత బ్లడ్ డెవలప్మెంట్కి కానీ అన్నిటికీ కూడా బాగా ఇంప్రూవ్ చేసే రైస్ వెరైటీ అది.
హుహు.
దానివల్ల ఏమైందంటే ఆయన తీసుకెళ్ళి నెక్స్ట్ టెన్ ఫిఫ్టీన్ డేస్ తర్వాత చెకప్కి వెళ్ళారంట. లాస్ట్ ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుంచి రిపోర్ట్స్ ఎప్పుడు అంత పర్ఫెక్ట్గా చూడలేదంట.
హుహు.
ఆయన స్వయంగా వచ్చి ఫీడ్ నాకు చెప్పి నేను తినడానికి కూడా లేకుండా పట్టుకెళ్ళిపోయారు గొడవాడే.
ఓకే.
సో అంటే అది చూసారు, దాన్ని దాని వాల్యూ ఏంటనేది ఆయన గ్రహించారు గ్రహించారు కాబట్టి అలాగా కొంతమంది చాలామంది ఇప్పుడు ఈ మధ్య బాగా అలవాటు పడుతున్నారు.
ఆ!
నేను బయట సేల్ చేయడానికి కూడా నాకు అవ్వట్లేదు, నా దగ్గర వచ్చి ఇంటికి వచ్చి పట్టుకెళ్ళిపోతున్నారు.
మరి అంటే సాయిల్‌ని ఎలా ఫెర్టైల్ చేసుకుంటున్నారు? అంటే ఏ విధంగా సారవంతంగా మార్చుకుంటున్నారు? భూమికి ఏం అందిస్తున్నారు?
నేను నా దగ్గర నాటావులు ఇంచుమించు ఒక ఇరవై ఉన్నాయండి.
ఆహా!
నాటావులు అంటే వాటి పేడ, పేడగత్తం, తర్వాత గోపంచకం, వీటిలో ఉన్నంత సారం దేంట్లోని దొరకదండి.
ఇవే. ఓకే.
నేను ఇప్పుడు నా ఫీల్డ్లోని ఎప్పుడన్నా గ్రోత్ డెవలప్మెంట్ కొంచెం అటు ఇటుగా కనిపిస్తుందంటే వెంటనే ఒక బకెట్ రెండు బకెట్లు గోపంచకం వేసేస్తాను, డైరెక్ట్ వేసేస్తాను అంతే, వాటర్తో వేసి కలిపేస్తాను అంతే.
హుహు. ఆల్రెడీ అంటే వాటర్‌తో ఉండదు. దాంట్లో వదిలేస్తారు, పారిచ్చేస్తారు. హుహు.
మీకు టూ త్రీ డేస్లో మనకి గ్రోత్ డిఫరెన్స్ తెలిసిపోతుంది.
హుహు.
చాలా బాగా పనిచేస్తుందండి. ఆ గోపంచకంలోనే అంత ఔషధి గుణాలు ఉన్నాయి. ప్లస్ మధ్యలో పేడగత్తం అది వేయటం నేను ప్రత్యేకంగా వాటి కోసం గోశాల పెట్టుకున్నాను, అంత కలెక్ట్ చేసి వాడుతుంటాను అనమాట.
హుహు.
అదే ఫెర్టిలిటీ, అది తప్ప రెండో ఈ ఇప్పుడు నేను ఇంచుమించు ఎయిట్ ఇయర్స్లోని కనీసం ఒక్కసారి కూడా నేను స్ప్రే చేయలేదండి, కషాయాలు కూడా చేయలేదు నేను, ఎందుకంటే అది కూడా అవసరం పడలేదు.
ఏం హుహు. ఆహా! ఏం ఆశించట్లేదు. అదే అదే.
చాలా స్టెమ్ ఎప్పుడు కూడా చాలా స్ట్రెంతీగా వస్తుంది, కాండం తట్టుకుని నిలబడుతుందండి.
ఏ పురుగు గాని, దోమ గాని. ఆహా! తట్టుకొని నిలబడుతుంది.
అసలు పురుగు అనేది ఇప్పటివరకు మేము చూడలేదు, దోమకాటు కానీ పురుగు కానీ తెగులు కానీ ఏది చూడలేదండి ఇప్పటివరకు.
ఆహా! ఓకే. మీరు అంటే ఇప్పుడు ఒక సంవత్సరంలో అంటే ఎన్ని పంటలు పండుతున్నాయండి మీకు ఇక్కడ వరిలు?
నేను వరి ఇప్పటివరకు ఈ సంవత్సరం వరకు ఒకటే పంట అండి, ఈ సంవత్సరమే రెండో పంట వేసాను.
ఆహా! ఆహా! ఏమిటి వేశారు? మళ్ళా వరేనా?
వరే కుజు పట్టాలి ఈ కొత్త ఈ కుప్పలేసినవన్నీ కుంకుమసాలు, కుంకుమసాలు అండి.
ఆహా! ఇప్పుడు ఇది ఇక్కడ కుప్పలు వేసి ఉన్నాయి. ఏ వెరైటీస్ ఇవన్నీ? ఆహా!
ఒకటి కుంకుమసాలు, ఒకటి చిట్టి ముత్యాలు, ఒకటి తులసి బస్సు, ఒకటి ఒరిస్సా బాస్మతి, ఒకటి కాలాబట్ట, ఇంకొకటి నారాయణ భోగ్ అని ఇంకోటి వేసాను, అది సరిగ్గా రాలేదులేండి, కింద ఉన్నాయి.
హ్మ్. ఆహా! హుహు. ఓకే. టోటల్‌గా ఎన్ని ఎన్ని వెరైటీస్ ఉన్నాయి? ఒక ఫైవ్.
నేను వేసిన సిక్స్ వెరైటీస్, వీళ్ళు తీసింది అయితే ఫైవ్ వెరైటీస్.
ఓకే అండి. ఓకే. ఆహ్, దిగుబడి ఎంత చూడగలిగారు మీరు?
హైయెస్ట్ అయితే ఇప్పటివరకు ఎనభై వస్తాను.
ఆహ్, ఐదు ఐదు ఎకరాల మీద ఎనభై బస్తాలు. హుహు. మరి మార్కెటింగ్ మీరు మాటల్లోనే చెప్పారు. అదే కస్టమర్
నాకు ప్రస్తుతానికి అయితే నేను బయటికి ఇచ్చే అవసరం ఇప్పటివరకు రాలేదండి, నాకు వచ్చి పట్టుకెళ్తున్నారు, చాలా సర్కిల్లోనే సరిపోతుంది.
ఫ్రెండ్స్ సర్కిల్ మీ సర్కిల్‌లోనే అయిపోతున్నాయి. హుహు.
ఇంకా అడుగుతున్నారు కానీ నేను సప్లై చేసే పొజిషన్లో లేను.
అంటే చేసే ఇప్పుడు సమ్మర్లో చేయలేం పంట, కొంచెం ఇబ్బందికరమైన వాతావరణం, అందుకని ఒక ఎకరమే పెట్టాను సార్.
ఆహా!
సో ఒక ఎకరమే పెట్టాను,
అంటే రెండో పంట ఒక ఎకరం వేశారు. ఓకే. ఇదైతే ఐదు ఎకరాలు.
ఐదు ఎకరాలది ఇది.
ఆహా! ఇప్పుడు అంటే దీన్ని ఎప్పుడు నూరబోతున్నారు?
ఇది రైస్ అనే క్వాలిటీ అనేది ఎప్పుడు కూడా మీ కుప్పల మీద ఉండి రైస్ అది ధాన్యం ముక్కితేనే దాని వాల్యూ అండి.
ఆహా!
నేను మనం ఇప్పుడు బయట తీసుకుంటున్న రైస్ అన్నీ కూడా ఈరోజు పంట అయిపోతే రేపు నూర్చేస్తారు, నూర్చేసి వెంటనే ధాన్యం రైస్ కూడా కన్వర్ట్ అయిపోతుంది.
హుహు.
అది దానివల్ల ఏం వాల్యూ యాడ్ చేయదు, ఏదో తిన్నామంటే తిన్నాం, ఏమీ డిఫరెన్స్ అంటే పోషక మళ్ళీ పాలిష్ తోటి ఉన్న సారం అంతా అది కూడా పోతుంది.
అదే. అందులోకి మళ్ళీ పాలిష్, పాలిష్ రైస్. అసలు ఏం లేదు.
ముందు కుప్పల మీద పెట్టి, ఇది పూర్వకాలం పద్ధతి అండి, కుప్పల మీద పెట్టి కనీసం ఒక ఫోర్ ఫైవ్ మంత్స్ దాన్ని మొక్క పెడితే అప్పుడు దానికి కరెక్ట్గా వాల్యూ యాడ్ చేస్తుంది.
ఓకే. ఆహా!
ఆ చేసింది మనం, నేనైతే ఇంచుమించు ఏప్రిల్లో నూరుస్తానండి, వస్తాను.
మీరు అంటే గత సంవత్సరం ఏం వేశారు?
కుంకుమసాలు అండి, కుంకుమసాలు నాకు బాగా కుంకుమసాలు, తర్వాత కాలాబట్ట, నవారా,
ఎక్కువగా కుంకుమ సాలు వేశారు లాస్ట్ ఇయర్ అయితే. ఇవి అంటే బియ్యంగా చేసి అమ్మేస్తున్నారా? హుహు.
ధాన్యం కూడా కొంతమంది పట్టుకెళ్తున్నారు.
ఆహా!
వాళ్ళని స్టాక్ చేసుకొని నెక్స్ట్ ఆడించుకోవడం కంటే వాళ్ళ భయం ఏంటంటే నెక్స్ట్ మంత్ దగ్గర మళ్ళీ ఉండదు, సంవత్సరానికి సరిపడగా తీసి అలా అలా తీసుకునే వాళ్ళు కొంతమంది ఉన్నారు.
అదే అదే కూడా ఉన్నారు. ఓకే.
రెండు రకాలు ఉన్నారు.
ఆహా! ఎంత విత్తనం వేస్తున్నారు ఎకరానికి?
ఎకరానికి మామూలు ఈ ఈ రైస్ అంటే బయట వేసే పంట అయితే ఎకరానికి పాతిక పాతిక కేజీలు వేస్తారు.
హ్మ్.
నేనైతే పదిహేను పదహారు కేజీలు వేస్తాను.
ఆహా! ఎందుకని అంటే అట్లా పలచగా వేసిన నా నాటు దూరంగా వేస్తున్నారు.
తక్కువ మన దూరం దూరం దా నాటు దూరం వేస్తాను, దూరం వేస్తాను, తక్కువ పెడతాను.
అట్లా వేయటం వల్ల బెనిఫిట్ ఏంటి?
పొలాలు అట్లా అలా వేయడం వల్ల ఏమవుతుందంటే మనకి గాలి వెలుతురు వెళ్తుంది, బంచెస్ బాగా డెవలప్ అవుతాయి, దుబ్బు బాగా చేస్తుంది.
ఆహా! దుబ్బు బాగా చేస్తుంది. హుహు.
చేయటం వల్ల స్ట్రెంత్గా స్ట్రెంత్ ఎక్కువ వస్తుంది, కం కంకులు ఎక్కువ వస్తుంది, దీనికి స్ట్రెంత్ ఎక్కువ ఉంటుంది.
దుబ్బు చేసినప్పుడు ఆటోమేటిక్గా మనకి కంకులు కూడా ఎక్కువ వస్తాయి. ఓకే.
దానివల్ల కూడా మనకి పురుగు ఇవన్నీ రాకపోవడం కొంచెం సస్టైన్ చేయగలుగుతుంది.
చిన్న చిన్నగా గాలులకి పడిపోవడం కానీ పైరు పడిపోవడం అట్లాంటివి ఉండవు. ఓకే.
అది ఆ దూరం దూరం మీరు అక్కడ ఇక్కడ చూసారంటే అంటే అంతా దూరం దూరంగా ఉంటుంది బాగా.
హుహు. అంటే మీరు ఆ సాఫ్ట్వేర్ జాబ్ వదిలేచ్చేటప్పుడు కుటుంబ సభ్యులు కానీ లేదంటే గ్రామస్తులు మిమ్మల్ని అంటే వ్యతిరేకించడం కానీ లేదంటే కొంచెం చులకన భావంతో చూసిన వాళ్ళు ఉంటారు గ్రామస్తుల్లో జనరల్గా అలాంటి ఫీలింగ్ ఉంటుంది. ఇప్పుడు ఇప్పుడు ఏమంటున్నారు అంటే మీరు ఎయిటీ నైన్ ఇయర్స్ నుంచి మీరు చేస్తున్నారు, మీ రిజల్ట్ చూస్తున్నారు వాళ్ళు. మీ
ఫస్ట్ చాలామంది అందరూ కూడా ప్రకృతి వ్యవసాయాన్ని వ్యతిరేకించారండి. ఎందుకంటే మనకి కావలసినంత డబ్బులు రావు, దీన్ని కొంచెం మన డెడికేషన్ కూడా కొంచెం ఎక్కువ కావాలి.
ఉమ్.
ఎందుకంటే మా ఎరువు బస్తా అంటే మనకి మార్కెట్లోకి వెళ్ళి అలా వెళ్ళి తెచ్చేసుకోవచ్చు. ఇది అలా కాదు, ఇది ఒక ట్రాక్టర్ లోడు వేసి దాన్ని మిక్స్ చేసి కొంచెం ఘనజీవామృతం ద్రవజీవామృతం కలపడం, ఇది కొంచెం యాతనతో కూడుకున్న పని, ఇదంతా వద్దు అని చెప్పి అందరూ చెప్పారు. కానీ నేను మాత్రం నేను ఆల్రెడీ ఒక పొల్యూషన్ని చూసి వచ్చాను. నేను ముఖ్యంగా నా నాకు ప్రకృతితోటి మమేకం అయిపోయి ఉండే జీవితం కావాలనుకొని నేను చూస్ చేసుకొని రావడం జరిగింది.
అంటే ఇప్పుడు నేను అంటే ఫ్యామిలీ అందరూ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా ఇప్పుడు వస్తున్న ఈల్డ్కి కానీ లేకపోతే బయట వస్తున్న ఫీడ్బ్యాక్స్ ఈ వాళ్ళ ఆరోగ్యరీత్యా చాలా బాగున్నారని చెప్పి వాళ్ళు వాళ్ళ దగ్గర నుంచి ఎప్పుడైతే మనం వింటున్నామో సో అందరూ కూడా చాలా బాగుంది, అయితే అందరూ కూడా మంచి అంటే మంచి లైఫ్ ఇస్తున్నాము, అంటే హాస్పిటలైజ్ అవ్వకుండా ఎంతో కొంత మనం చేస్తున్నామనే అని సాటిస్ఫై అవటం.
ఇవి మేలు చేసిన వాళ్ళు అవుతున్నాం.
సో వాళ్ళు కూడా ఇప్పుడు ప్రోత్సాహంగా మాట్లాడడం జరుగుతుంది. నాకైతే మాత్రం నేను కంప్లీట్గా ఆ రకమైన ప్రపంచం నుంచి బయటికి రావాలి, ప్రకృతితోటి ఉండాలని చెప్పి ఇంటెన్షన్ తోటి ఉన్నాను. So I'm very happy with this.
అంటే మీరు మాటల్లో అదే ఇంతకు ముందు వరకు ఒకే పంట వేసి అన్నారు సంవత్సర కాలంలో. అంటే రెండో పంట వేయటానికి అవకాశం లేదా, లేదంటే మీరు వేయట్లేదా?
యాక్చువల్గా అయితే మాకు ఉన్న భూమి ఫెర్టాలిటీ అది చూసుకుంటే మాత్రం పూర్తిగా రెండు పంటలు తీయడానికి అవకాశం ఉన్న భూమేనండి.
ఆహా
కానీ నాకున్న పర్సనల్ అంటే నేను ఒక ఆలయానికి ఆలయానికి మేనేజింగ్ ట్రస్టీగా వ్యవహరిస్తున్నాను.
ఆహా
అక్కడున్న పరిస్థితుల రీత్యా నేను పూర్తిగా ఇక్కడ టైం స్పెండ్ చేయలేకపోతున్నాను. అది అది కాకుండా నెక్స్ట్ ఏంటంటే భూమికి మనం సారవంతం చేయాలి అంటే దానికి పచ్చిరొట్ట ఎరువులు లేకపోతే, ఎందుకంటే మనం ఈ ఫెర్టిలైజర్స్ కానీ లేకపోతే ఈ పెస్టిసైడ్స్ కానీ ఇలాంటివి ఏం మనం వాడట్లేదు కాబట్టి ఎంతో కొంత ఈ పంటకి పంటకి మధ్యలో సారం కొంచెం తగ్గుతుంది.
పంట మార్పిడి
ఆ దాన్ని మళ్ళీ మనం సారవంతం చేయడానికి ఏం చేస్తామంటే నవధాన్యాలు, పిల్లి పెసర, లేదా జనుము, జీలిగా ఇలాంటివన్నీ కూడా వేసి మధ్యలో వర్షాల ముందు అవన్నీ వేసి దాన్ని మళ్ళీ కలిపి దున్నేసి దాన్ని భూమిని సారవంతం చేస్తాం.
ఇట్లాంటివి.
సారవంతం చేసిన తర్వాత రెండో పంటకి పూర్తిగా అనుకూలత ఉంది. దానివల్లే మనం ఈరోజు
అంటే వరి తర్వాత ఇమ్మీడియట్గా వరి వేయట్లేదు, మధ్యలో ఈ పచ్చి రొట్టె ఎరువేసి చేస్తున్నారు.
పచ్చిరొట్ట ఎరువు వేసి దాన్ని చేసుకుంటున్నాం.
సో అక్కడ పంట మార్పిడి కూడా జరుగుతుంది. అంటే అదే అదే దాన్ని
ఒక రకంగా జరుగుతుంది పంట మారిపోయి. అది అనుకూలం ఉన్నా కానీ నాకున్న పరిస్థితులకి నేను చేయలేకపోతున్నాను అంతే.
ఓకే, దాని నుంచి కమర్షియల్గా ఆదాయం తీసుకోవట్లేదు కానీ భూమికి సారాన్ని అందిస్తున్నారు రెండో పంట ద్వారా.
అందిస్తున్నాను. అవునండి.
ఓకే అండి, మంచి విషయం. మీకు అంటే ఎప్పుడన్నా అనిపించిందా అంటే ఈ వ్యవసాయంలోకి వచ్చినా సరే ఎందుకు వచ్చాము అని ఎప్పుడన్నా ఫీల్ అయిన సందర్భం ఏమైనా ఉందా?
యాక్చువల్గా అయితే నాకు ల్యాండ్ ఎక్కువే ఉందండి.
ఆహా
నాకు ఎప్పుడు కూడా అంటే ఫైనాన్షియల్గా నేను ఎప్పుడూ ప్రాబ్లం ఫేస్ చేసింది లేదు, చాలా తక్కువ.
ఓకే.
దానివల్ల లేకపోతే ఏంటో తెలియదు కానీ ఓవరాల్గా అయితే నేను భూమితోటి మమేకమై ఉన్నాను అనేది ఒక సాటిస్ఫాక్షన్ ఉంది. వెరీ చాలా హ్యాపీగా ఉన్నాను. ఎందుకంటే ప్రకృతితోటి ఉండడం అనేది చాలా చాలా అదృష్టంగా భావిస్తున్నాను నేనైతే. So very happy. సమస్య అయితే నేనైతే ఏం చూడట్లేదు, అనుకోలేదు అసలు ఎప్పుడూ లేదండి.
ఎప్పుడు అలా అనుకోలేదు, ఇక ఎందుకు వచ్చానని ఎప్పుడు భావించలేదు. ఓకే ఓకే అండి. అంటే మీరు గత తొమ్మిది సంవత్సరాలుగా ఈ ప్రకృతి వ్యవసాయం చేస్తున్నారు. అంటే ఈ తొమ్మిది సంవత్సరాల్లో అంటే వరిలో ఈ పురాతన రకాల్లో ఇప్పటి వరకు ఏ ఎన్ని రకాలు వేసి ఉంటారు, ఎన్ని పంటలు వేసి,
దాదాపు పది రకాల దాకా నేను పండించుంటానండి.
ఏ ఏ వెరైటీస్?
ఫస్ట్ ఫస్ట్ మైసూరు మొలకలు, తర్వాత గ్రంథశాల, వాటితో స్టార్ట్ చేశాను. ఇప్పుడైతే కుంకుమసాలు, చిట్టి ముత్యాలు, నవారా, బ్లాక్ కాలాబట్ట, ఒరిస్సా బాస్మతి, తులసి బస్సు, గోవింద్ భోగు, నారాయణ భోగు, తర్వాత గిరిరాజ్ సాలు. ఇప్పుడు ఈ సంవత్సరం రెండో పంటగా కుజు పటాలి ఇప్పుడు నాటేసి ఉందండి.
ఇప్పుడు నాటేసి ఉంది కదా.
కుజు పటాలి అనే రకం ఇంచుమించు దాదాపు పది పది పదకొండు రకాలు అవుతున్నాయి. అంటే దీంట్లో మళ్ళీ ఏది మనకి అన్ని రకాలుగా అనుకూలంగా ఉంటుంది, అంటే జనాల ఫీడ్బ్యాక్ బాగుంటుంది, ఆరోగ్యరీత్యా ఎలా బాగుంటుంది అనేది చూసుకొని నేను ఆ వెరైటీస్ నేను కంటిన్యూ చేస్తున్నాను.
ఓకే, ఇది నాటు వేసి ఎన్ని రోజు ఎన్ని రోజులు అవుతుంది?
దాదాపు పదిహేను నుంచి ఇరవై రోజులు అవుతుంది.
ఓకే అనంతబాబు గారు, అంటే మీరు ఇలానే ఈ ప్రకృతి వ్యవసాయంలో ఇంకా మంచి మంచి పంటలు తీస్తూ, అంటే భూమికి మేలు చేస్తూ, అలానే అవి తినేవారికి కూడా తినేవారి ఆరోగ్యానికి కూడా మేలు చేకూర్చాలని కోరుకుంటూ ధన్యవాదాలు.
నమస్కారం.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం raitunestham యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.